మరీచికలు, చల్లని నదీ జలాలు, ఆరోగ్య ఆనందాలను ప్రసాదించే రవిచంద్రుల కిరణ స్పర్శలు, నిబ్బరంగా నిలిచేందుకు భూస్పర్శ, మనిషి మనుగడకు ప్రాణావసరాలు, ప్రేమానురాగాలు పెల్లుబీగినప్పుడు ఎదుటి వ్యక్తిని ఆత్మీయంగా తాకటమో, బహుబంధాల్లో బంధించటమో అతి సహజం. చూసారండి, ప్రకృతి మనకిచ్చే స్పర్శలు అన్నమాట. ఏమిస్తుంది? చల్లని గాలులు, నదీ జలాల ద్వారా వచ్చే చల్లదనము, మరియు అంటే మనం నీరును తాకుతాం కదా, నీరుని తాగుతాం కదా, తాకటం ద్వారా స్నానం చేస్తాం, స్నానం చేయటం ద్వారా, మరియు ఇంకా సూర్యచంద్రుల కిరణ స్పర్శలు, సూర్యుడు పగలు, చంద్రుడు రాత్రి, ఈ కిరణాల ద్వారా స్పర్శలు, నిబ్బరంగా నిలిచేందుకు భూమి స్పర్శ, ఇవన్నీ కూడా మనిషికి ఎంతో ఆహ్లాదాన్ని అందించే ప్రకృతి స్పర్శలు అన్నమాట. ఈ ప్రకృతి స్పర్శలు ఇవి మనిషి వద్దన్నా కాదన్నా తీసుకునే స్పర్శలు అన్నమాట. సీతాన్వేషణ అనంతరం తీయని కబురును అందించిన హనుమను చూసి ఆర్ధతో నువ్వు నా మరో సోదరుడివని ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నాడు శ్రీరామచంద్రుడు. ఇందాక శ్రీరామచంద్రుడు హనుమ ఆ ఆత్మీయ ఆలింగన స్పర్శ గురించి మాట్లాడుకున్నాం కదా, అది ఆ సీతాన్వేషణ చేసొచ్చి అమ్మవారు పలానా చోటుంది స్వామి అని చెప్పి చెప్పంగానే, నువ్వు నాకు మరొక సోదరుడివి, నాకు ముగ్గురు సోదరులు కాకుండా నువ్వు నాకు మరొక సోదరుడివి అని చెప్పి ఆత్మీయ స్పర్శ చేసుకున్నాడు రాముడు. ఆ స్పర్శకి హనుమ పొంగిపోవటం జరిగిందనమాట. మరి ఆ స్పర్శ ఎలా ఉంటుందో, ఒక భగవంతుడే ఆ స్పర్శ అంటే ఆయన ఇక్కడ రాముల వారి అవతారంలో ఉండొచ్చులే, కానీ ఆయన స్పర్శ ఎంత గొప్పదనాన్ని, ఎంత తీయదనాన్ని అందిస్తుంది. కాబట్టి ఆ స్పర్శ ఆత్మీయ స్పర్శ, ఎందుకంటే కష్టంలో చేదోడుగా నిలిచే స్పర్శ అనమాట. అది ఆ బంధాన్ని అనుభవిస్తేనే కానీ తెలిసే స్పర్శ అనమాట. అది అందరికీ ఆ స్పర్శ అర్థం కాదు. హాయ్ అండి, ఈరోజు మనం అమృత స్పర్శ అంటే తలుపేయమ్మా, తలుపు నొక్కు నాన్న, తలుపు నొక్కు. అమృత స్పర్శ గురించి, అమృత స్పర్శలు ఎలా ఉంటాయి, ప్రకృతిలో మనకొచ్చే స్పర్శలు ఎలా ఉంటాయి అంటే మనం తీసుకోకపోయినా మనకి తగిలే స్పర్శలు సూర్యచంద్రుల ద్వారా, భూమి ద్వారా, నదీ జలాల ద్వారా, గాలి ద్వారా, ఇవన్నీ పంచభూతాల ద్వారా మనకు వచ్చే స్పర్శలు ప్రకృతి ద్వారా వచ్చే స్పర్శలు అని చెప్పేసి అనొచ్చు అనమాట. సిహెచ్ శివకుమార్ గారు కంచికచర్ల నుంచి thank you, thank you very much. Dinner చేశారా అంటున్నారు. డిన్నర్ కంప్లీటెడ్ అండి. Thank you, thank you లైవ్లో పార్టిసిపేట్ చేసినందుకు. లైవ్లో ఉన్న మిత్రులందరూ ఒక లైక్ ఇవ్వండి. శివకుమార్ గారు ఈరోజు మాది ఎగ్ పులుసు అండి, గుడ్లు పులుసు. కాబట్టి శ్రీరామచంద్రుడు హనుమని ఆత్మీయ స్పర్శ చేసుకుంటే అది ఎలా ఉంటుందనేది నేను ఆ చదువుతుంటేనే ఆ స్పర్శ యొక్క ఆ ఆనందాన్ని నేను అనుభవించి చెప్తున్నాను మీకు. అందులో నుంచి నేను బయటికి రాలేకపోతున్నా. ఆ స్పర్శ ఎలా ఉంటుంది నిజంగా. ఎందుకంటే నేను హనుమ సీతాన్వేషణ కోసం సముద్రాన్ని దాటేటప్పుడు ఆ లంకలో ఆయన పడిన అగచాట్లు, ఇక ఆత్మహత్యే శరణ్యం అనుకున్న టైంలో సీత జాడ ఏదో ఒక రకంగా తెలుసుకుని, సీతమ్మ జాడ తెలుసుకుని ఆ లంకని దహనం కావించి సీతమ్మ దగ్గర నుంచి కబురు తీసుకుని ఆ రామయ్య దగ్గరకు వచ్చి ఆ యొక్క విషయాలన్నీ చెప్పే అన్ని ఆ ఘట్టాలను నేను విన్నా. అవన్నీ విని అవన్నీ తెలుసుకుని హనుమ హుటాహుటిన సముద్రం దాటి ఆ రామచంద్రుల వారికి వచ్చి ఆ విషయాన్ని తెలియచేయటం అనేది ఎలా ఉంటుంది అనేది ఆ పులకింత అది అనుభవిస్తేనే తెలుస్తుందన్నమాట. నేను ఆ రామాయణంలోని ఆ ఘట్టాన్ని నేను అనుభవించాను కాబట్టి నాకు ఆ స్పర్శ అనేది కొంచెం చాలా తీయగా అనిపించింది. అందుకోసమనే మీకు ఇంతసేపు మీకు చెప్తున్నాను. రాజమండ్రి.